మొన్న ఏదైతే ఇష్యూ అయిందో చించర్పేట్ గ్రామంలో నాది నేను చెప్పుకునే కర్మకొచ్చింది అయితే మొన్న ఏదైతే ఇష్యూ అయిందో మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మా ఊరు గ్రామం జనరల్కి వచ్చింది జనరల్ అయినా పోటీ పడుతున్నాడు బీసీ అయినా పోటీ పడితే నేను అన్న బీసీ ఎంపీటీ చేస్తాను చేద్దాం జనరల్కి అంటారంటే నేను కాదన్నా కలిసి వాళ్ళ పోటీ చేసుకుని నేను అనేది సపోర్ట్ చేస్తాను బీసీ జనరల్ అని ఓడిపోయిండు ఎలక్షన్ అయిపోయింది కథం అయిపోయింది ఎవరంతా వాళ్ళు ఉన్నారు మొన్న సంక్రాంతి రోజు ఓడిపోయిన ఇంటికి ఇంటి మీరు పోయి ఉప సర్పంచి సర్పంచి ఒక యాభై ఇరవై మంది ఇంటి మీరు పోయి దర్వాదాలు కట్టిందా వాళ్ళు ఆడవిల్లలు వేసుకుంటా నాకు ఫోన్ చేసి బాధపడుకుంటారు ఇట్లా అయింది అట్లా అయిందంటారంటే అప్పటికి ఏడున్నారోనో ఏడు ఏడున్నర ఎనిమిది అయితే అవుతుండొచ్చు నేను ఊళ్ళోకి వచ్చి అందరు బయట ఉన్నారు మొత్తం ఊరికి జనం అంతా బయట ఉన్నారు ఏమైంది అంటే ఇట్లా ఇట్లా అయింది ఇట్లా అయ్యింది మీద వచ్చిందో ఊళ్ళో రక్షణ లేదా మాకు అది ఇది అంటుందంటే సర్పంచి ఉప సర్పంచి మేగర్ రాజు అని ఉన్నాను రాజును నేను వాళ్ళు తమ్ముడు తమ్మునోడు సైతం వాళ్ళందరూ ఎవరు కాదు వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నా శిష్యులే నలభై ఏళ్ళ సంది నాయమ్మ ఉన్నలే నేను అన్ని రకాలుగా నాతో బాగా కూడా ఉన్నారు ఇప్పుడు సర్పంచ్ గెలిచిన అన్సూజ అనంతరాములు కూడా లాస్ట్ టైం మార్కెట్ డైరెక్టర్ ఇచ్చిన నేను నవపేట మార్కెట్ అందరికీ అన్ని రకాలుగా చేస్తున్నా నా ఊళ్ళో పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేసిన అండర్ హండ్రెడ్ పర్సెంట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు బిల్డింగ్స్ ఎస్సీ కమిటీ కాలు బీసీ కమిటీ కాలు డాక్రా బిల్డింగ్ అంగన్వాడీ బిల్డింగ్ గ్రామ పంచాయత్ బిల్డింగ్ అన్ని విధాలు దాదాపు పదమూడు కోట్ల రూపాయలు కొని డెవలప్మెంట్ చేసిన నాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు కానీ ఆ విషయంలో నాకున్న సన్నిహితం పని మేఘరాజును తిట్టిన ఎందుకు పోయినా ఇంటి మీదకి ఎందుకు పోయినారు కరణి మాట్లాడడం తిట్టిన తిట్టినాక వాడు వస్తేనే మాడు అని వాడు ఇప్పుడు మార్కెట్ డైరెక్ట్ వాడిని కొట్టారు కొట్టినాక వాడు కింద పడ్డాడు నన్ను తొక్కుతున్నా నేను బోద్దు అని ఒక్క అందరు నన్ను ఆర్పి ఏమన్న దాంట్లో ముక్కున్నాం వాడు అంగిజింపుని దింపుకొని వచ్చిందని తిట్టిండు నేను కో తిట్టిన మాట వాస్తాం మరి రాజు నాకున్న సన్నిహితంతో నేను తిట్టిన తిట్టిన తర్వాత వాళ్ళు లేనిది వాణం వేసుకొని వాయిస్ రికార్డ్ చేసేసి మొత్తం ఇట్లా చేసి అట్లా చూసినాను నా ఊరిని మొత్తం ఇట్లా చేస్తున్నా అప్పుడు వాళ్ళతో చూస్తాను నేనేమంటున్నా ప్రసార మాధ్యమాల్లో వార్తా పేపర్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడారు అది జరిగిన విషయం ఏంది కావాలంటే ఊర ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి నిజమా అవ్వదో తెలుసుకోవాలి కానీ తెలుసుకోకుండానే నేను ఎన్ని రోజులు చేసిన సాక్రిఫైజును దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా మరి నేను ఎంపీకి వెళ్ళి జడ్పీటీసీకి వెళ్ళి సింగల్ కూడా చైర్మన్కి వెళ్ళి మూడు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయినా ఎట్లా ఓడిపోయినాం అవన్నీ కూడా ఎన్ని బాధలు భరించి ఎన్ని అవమానాలు భరించి ఈ స్థాయికి వచ్చినాము ఎన్ని దక్కిలు ముక్కిలు తిని ఈ స్థాయికి వచ్చినాము ఒక్కటేసారి నా పరపతిని దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేసినందుకు మీ ద్వారా సమాజానికి తెలవాలన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అవసరం లేని విషయం ఇంకొకటి మామూలు గ్రామస్తులు మా ఊరూ హైదరాబాద్కు పోయినా ఎక్కడ పోయినా స్పీకర్ దగ్గర విచిత్రం ఉంది ఎలా దాని మీద స్పీకర్ మీద స్పీకర్కి కాంప్లైంట్ ఇచ్చారు దాన్ని ఎంబడే ఎవరున్నారు అనేది ఒకసారి వాళ్ళను ఆత్మవిమర్శన చేసుకోవాలి ఎవరు చెప్తే ఎవరు ప్రేరేపిస్తే అవుతుంది నాకు ఎవరెవరి దగ్గర పోయిందో మీరు పేపర్లు చూసిండ్రు ఇప్పుడు నాకంటే ఎక్కువ ఫోటోలు చూసిండ్రు అన్నీ చూసారు నేను కూడా కామ్ కోకుండా ఎందుకంటానంటే ఏమనర్థులే అని వాళ్ళు కలిసిండ్రు ఎవరిని కలిసారు భీమభరత్ కలిసేరు భీమభరత్కి ఏం సంబంధం నా మీద ఓడిపోయిండు నేను ఆయనకు పదిహేను సంధి మామూలు ఇస్తున్నాను పదిహేను సంధి ఇప్పుడు కాదు నేను ఎమ్మెల్యే సంది సంవత్సరానికి వచ్చి వసూలు చేసుకుపోతుంది అసలు నేను ఎక్కడ కూడా చెప్పాను ఆయన ఏం చేసిన ఇది ఆసరగా తీసుకొని ఆయన సొంత ఊళ్ళోనే వాళ్ళతోనే డ్యామేజ్ చేయాలని ఆ పరపతిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నాడు అది భగవంతుడు చేయాలి వీళ్ళు తీస్తే కాదు చేయాలి నేను మీ ద్వారా ఒకటే కోరుకునేందుకు మా ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి అక్కడ ఏం జరిగింది ఎవరెస్ ఉంటే ఇప్పుడు సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ ఎస్ ఉంటాడు ఉప సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ ఎస్ గున్నర దాకా ఉన్నాడు ఏం సగద్ది ఒక్కొక్క పదిహేను సంది రికార్డ్ తీ చరిత్ర తీసుకొని నాది కూడా తీసుకోండి నేను నా గ్రామంలో ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే నుంచి ప్రతి మా గ్రామంలో ప్రతి మనిషి ఎవరు చనిపోతే నేను ఐదు వేల రూపాయలు ఇస్తాను నేను తప్పిదారి ఎవరికైనా అనుకో తెల్లారి కొద్దిగా నా ఇంటికి వచ్చి మన వస్తారు మేమేం చేసినా మాకేందుకు ఇవ్వలేదు అట్లా నా ఊర్లో ఊరందరూ వాళ్ళను కావాలని మొన్న సర్పంచి నీవు ఎలక్షన్లో ఓటమి గెలుపు సహజం ఎవరైనా వారు గెలుస్తారు ఇద్దరు గెలవలేరు కాబట్టి ఎవరైనా వాళ్ళు గెలుస్తారు గెలిచిండని ఒప్పుకున్నాం ఆడెవడో కాడు ఆ మాడు మావాడే ముప్పై మా శిష్యుడు మా అంతా కలిసిమెలిసి నాకు వాళ్ళు చేసిరు వాళ్ళకు నేను చేసిన అన్ని రకాలుగా లాభపడ్డారు చేసినాం అన్ని విధాలుగా చేసాం వాళ్ళు మాకు చేసిన ఉండొచ్చు మేము వాళ్ళకి చేసి అది విషయం కాదు కదా కానీ ఈ తప్పుడు వార్తలతో తప్పుడు ఏదైతే వా పేపర్లు కానీ మీడియా కానీ ఏదన్నా ఉంటే వాస్తవం తెలుసుకొని క్లియర్గా తెలుసుకొని వివరణ తీసుకొని రాస్తే బాగుంటుంది కాబట్టి నేను ఇంకొకటి చెప్తున్నా యూట్యూబ్ ఛానళ్ళకు దయచేసి దండం ఏంటి చెప్తున్నా వాస్తవం ఏంటి చెప్పండి ఇంకోటి వాటికి కొన్ని సంకల పేపర్లు మీరేమనుకోవద్దు ఆ పేపర్ ఎవరు చూడరు సంకలం పెట్టుకొని పోయి చూపెట్టి సర్వీస్ పెట్టాలి పది మందికి నేను వాళ్ళకి అవమానిస్తలే నేను మనం ఏదైతే జనలిజం చేసినప్పుడు మీ ద్వారా సమాజానికి ఉపయోగపడే వాస్తవాలు తెలియాలి సమాజంలో అట్టడుగున్నటువంటి వార్తలు సమాజము ప్రజలకు తెలిసే విధంగా రాస్తే హర్షిస్తారు కానీ బట్టగాల్సి మీ ఏం తెలియకుండా ఒటిక రాసేసి దొంగ దొంగ అంటే దొంగ అట్లా తెలియకుండా వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుంటుంది మీ ద్వారా చెప్పాలన్న ఉద్దేశంతో చెప్పిన సరే భగవంతుడు నిర్ణయం చేస్తాడు ఇవ్వండి ఏం తప్పున్నది అది వేరు విషయం కానీ దీని ఎంబడి ఎవరైతే ప్రేరేపిస్తున్నారో ఇప్పటికైనా ఆత్మ విమర్శని చేసుకోవాలి ఇట్లా చేస్తే మనం వచ్చేది లేదు మనం చేసే కార్యక్రమాల మీదకెళ్ళి ప్రజలు అర్చేస్తారు ప్రజలు చూస్తారు ఇది ఒక్క రోజుతో పేపర్లు వచ్చినంత మాత్రాన టీవీలు వచ్చినంత మాత్రాన కాదు కదా ప్రజలు వాస్తవం వాస్తవాలు కూడా చూస్తారు ఈ వాస్తవాలన్నీ కూడా సమాజానికి లోకానికి ప్రజలు గెలవాలన్న సంకల్పంతో మీ ద్వారా ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది మీ గ్రామంలో జరిగిన ఫస్ట్ కాంగ్రెస్ తర్వాత టిఆర్ఎస్ టిఆర్ఎస్ గెలిచిన మళ్ళీ టిఆర్ఎస్ మీకు జడ్జిమెంట్ ఇచ్చిన స్పీకర్ మళ్ళా మాట్లాడతామని పోతున్నాము ప్రభుత్వం ఏమో పోతున్నాం మంత్రుల దగ్గరికి పోతాము డెవలప్మెంట్ తీసుకుంటాము ఇవన్న ఒక ఐదు ఆరు వందల కోట్లతో డెవలప్మెంట్ చేసినాం ఇవాళ మా ప్రతి మండలంలో డెవలప్మెంట్ కార్యక్రమం జరుగుతున్నాయి సీనియర్ ఎమ్మెల్యేగా మీ పైన రోజు గౌరవ స్పీకర్ గానీ ఫిర్యాదు చేసిన మీ పైన మీ గ్రామస్థులే చేసిన ఎస్ నేనే నేను నేనే చెప్పినా కదా నేను చెప్పారు ఒక మామూలు గ్రామంకి వెళ్ళి స్పీకర్ స్థాయికి పోయి కాంప్లైంట్ చేసి స్థాయికి వచ్చినట్టే దాన్ని ఎమ్మడి ఎవరు ప్రేరేపిస్తున్నారు అనేది చూడాలి గ్రామంలో ఆలోచన చేయాలి ఎంక్వైరీ చేయండి నేనేమంటాను నేను చెప్పింది నమ్మకండి నేను చెప్పింది రాయకండి వాస్తవాలు తెలుసుకొని రాయండి దాని మీద ఎంక్వైరీ చేయండి ఎవరు చేస్తున్నారు అంటే ఈ గొడవ అనేది మీ సమక్షంలో జరిగింది ఓ సీనియర్ ఎమ్మెల్యే గ్రామంలో నా సమక్షంలో జరగలేదు నేను రాకముందే ఓడిపోయిన సర్పంచ్ ఇంటి మీద పోయి గెలిచిన సర్పంచి ఒక యాభై మంది ఓ ఇంటి మీద దాడి చేసారు దర్వాజాలు కొట్టారు కొట్టితే వాళ్ళు వేసుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను పోయినా పోయి వాళ్ళు ఏమైందని తెలుసుకుందామని పోతే ఇట్లా ఇట్లా మా ఇంటి మీదకి అంటే వాళ్ళను ఎందుకు అట్లా ఇచ్చిందని ఎలక్షన్ అయితే అయిపోతాయి ఎందుకు అని పిలిపించి మాట్లాడదామని రాజు అనేటువంటి ఉప సర్పంచ్ పిలిచిన పిలిచినావాడి కోపం ఎందుకు ఎందుకు దిచ్చి ఎందుకు పోయిందా నేమో వాళ్ళ నీ దగ్గరికి ఎందుకు వస్తు నీవు వాళ్ళని ఎందుకు స్పీకర్ దగ్గర దొరకపోయినావు దగ్గరికి ఎత్తపోయేవాళ్ళు అని మీ ద్వారా ప్రజలకు సమాజానికి తేలవాలని చెప్తారు పార్టీలోనే ఉన్నారని చెప్పి దాన్ని మేమైనా మీడియా ముందు చెప్తారా నో కామెంట్